హలో అండి, అముదాస్ కిచెన్కి స్వాగతం. ఈరోజు మన ఛానల్లో అటు రైస్లోకి ఇటు టిఫిన్లోకి అన్నిటికీ కూడా మనకి ఎంతో రుచినిచ్చే కారపొడి చేసి చూపించబోతున్నాను. దానిలోనికి ముందుగా ఎండుమిర్చిని వంద గ్రాములు తీసుకున్నాను. అలానే ఒక కప్పు వెల్లుల్లి తీసుకున్నాను. అలానే రెండు స్పూన్లు పచ్చిశనగపప్పు, రెండు స్పూన్లు సాయిపప్పు, ఒక కప్పు కరివేపాకు, కొంచెం చింతపండు, ఒక జీలకర్ర, ధనియా అనమాట. ఇప్పుడు స్టవ్ మీద కళాయించి రెండే రెండు స్పూన్ల ఆయిల్ తీసుకోండి, ఎక్కువ పట్టదు. ఆయిల్ అనేది హీట్ అయినాక స్టవ్ని సిమ్లో ఉంచి మనం తీసుకున్న ఈ పప్పులు అనేవి ఎర్రగా వేగేంత వరకు కూడా స్టవ్ని సిమ్లో ఉంచి మాత్రమే వేయించండి. హైలో పెడితే మాడిపోతాయి, మన కారపొడి అనేది అస్సలు సరిగా రాదనమాట. చూసారు కదా ఎంత త్వరగా వేగిపోయినాయో. అలానే వెంటనే దానిలోనికి ఎండుమిర్చి కూడా తీసుకోండి. ఈ కారపొడి చేసే ముందు మన ఇంటి దగ్గర ఎండ అనేది ఉంటే ముందుగా ఎండుమిర్చిని కాసేపు ఎండలో పెట్టండి, చాలా బాగా వేగుతాయి అన్నమాట. అలానే అదే ఆయిల్లో ధనియా కూడా వేశాను. చక్కగా ధనియా కూడా కాస్త వేగిన తర్వాత వాటిని అన్నిటిని పక్కకు తీసి మనం తీసుకున్న జీలకర్ర కూడా వేయండి, మంచి వాసన వస్తుంది. అలా ఆయిల్లో వేయించి మనం ఇవన్నీ కూడా నిదానంగా ఇలా వేయించుకుని కారపొడి చేసుకుంటే ఎంతో ఎంతో రుచిగా వస్తుంది అన్నమాట. నేను తీసుకున్న చిటికెడు చింతపండు కూడా అదే ఆయిల్లో చెమ్మ అనేది లేకోకుండా నిదానంగా వేయిస్తున్నాను. మనం తీసుకున్న కరివేపాకు కూడా దాన్ని నీట్గా కడిగి ఆరబెట్టి చక్కగా ఆ పొడిలో వేయండి. ఎంతో అద్భుతంగా ఉంటుంది ఈ కారపొడి. రైస్లోకి బాగుంటుంది, ఇడ్లీలోకి బాగుంటుంది, మనం చేసుకునే దోశల్లోకి కూడా బాగుంటుంది అనమాట. అంత అద్భుతంగా ఉంటుంది. ఇది పూర్తిగా చల్లారిన తర్వాత మనం మిక్సీ చేద్దాం. పూర్తిగా చల్లారిపోవాలి. ఇప్పుడు దీన్ని మిక్సీ చేద్దాం అనమాట. ఎంత రుచిగా ఉంటుందంటే వేడి వేడి ఇడ్లీల్లో ఈ పొడి అనేది చల్లుకుని నిండుగా నెయ్యి వేసి తింటంటే ఎంతో రుచిగా ఉంటుంది. రైస్లో కూడా సేమ్ అలానే వేడి వేడి అన్నంలో చక్కగా మనం తింటుంటే తినే కొద్దీ తినాలనిపిస్తుంది అనమాట. నేను చక్కగా వెల్లుల్లి రెబ్బలు అనేవి ఎక్కువగా వేశాను. నాకు చాలా ఇష్టం ఈ కారపొడిలో వెల్లుల్లి రెబ్బలు. మీరు కూడా సేమ్ నేను చూపించిన విధంగా అన్నీ తీసుకుని కారపొడి అనేది ఇలా తయారు చేసుకోండి. రైస్లోకి అలానే టిఫిన్లోకి రోజు చట్నీ చేయాలంటే చాలామందికి అవ్వదు కదా. ఇలా కారపొడులు అనేవి చేసుకుని చక్కగా మంచి గాజు సీసాల్లో మనం స్టోర్ చేసుకుంటే మనకి కనీసం ఈ కారపొడి నెల రోజులైనా నిలవ ఉంటుంది అనమాట. మీరు తప్పనిసరిగా ఇంట్లో ఇలా తయారు చేసి మీకు ఎలా వచ్చిందో మన అముదాస్ కిచెన్లో మీరు కామెంట్ చేయండి. నేను చేసిన ఈ కారపొడి అనేది మీకు నచ్చినట్లయితే మన అముదాస్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.